హాయ్ ఫ్రెండ్స్, ఈ రెసిపీ మన Bachelors కోసమే. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చిక్కుడుకాయ గుడ్డు కర్రీ. ఈ కర్రీ చేసుకోవడానికి కావాల్సినవి 2 ఉల్లిపాయలు, 2 టమోటాలు, 2 పచ్చిమిర్చి, కావాల్సినన్ని చిక్కుడుకాయలు. ఇలా నీటుగా వాటిని ఒలిచి పెట్టుకోవాలి. వీటితో పాటు ఉడకబెట్టిన 6 గుడ్లు తీసుకున్నాను. మీకు ఎన్ని కావాలో మీరు చూసుకోండి. ఇలా అన్నీ ఒక్కొక్కటిగా కట్ చేసుకొని ఉంచుకోవాలి. ఇక ప్రిపరేషన్ చూసేద్దాము. స్టవ్ వెలిగించి ఒక బాండీ తీసుకొని కావాల్సినంత ఆయిల్ వేసుకోవాలి. ఫస్ట్ వేసుకున్న ఆయిల్ లైట్గా కొంచెం వేడెక్కనిచ్చి వేడెక్కిన ఆయిల్లో పసుపు వేసుకోవాలి. నూనె ఇంకొంచెం వేడిగా అయిన తర్వాత అందులో మనం ముందుగా ఉడకబెట్టుకున్న గుడ్లను ఒక్కొక్కటిగా ఇలా వేసుకోవాలి. జాగ్రత్తగా వేసుకోవాలి, నూనె మీద పడకుండా. గుడ్డు చితికిపోకుండా ఉండాలి అంటే ఇలా నేను చేసిన విధంగా తిప్పుకుంటూ ఉండాలి. గరిటెతో తిప్పితే మాత్రం ఖచ్చితంగా చితికిపోతాయి. గుడ్లు బాగా వేగేంత వరకు అలా తిప్పుకుంటూ వేగినాయి అనుకున్న తర్వాత ఇలా ఒక్కో గుడ్డును తీస్తూ మొత్తం పక్కకు సైడ్ పెట్టుకోవాలి. ఉన్న ఆయిల్లోనే ఇంకొంచెం ఆయిల్ వేసుకొని సరిపోదు అనుకుంటే అందులో ఫస్ట్ ఉల్లిపాయలు వేసుకుందాము. బాగా వేగనిచ్చి దోరగా వేగనివ్వాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత వాటితో పాటు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇవి రెండు బాగా వేగేంత వరకు ఉంచాలి. ఎలా అంటే ముదురు ఎరుపు రంగులోకి వచ్చేంత వరకు ఉంచాలి. లో ఫ్లేమ్లోనే ఉంచి చేసుకోండి. అవి బాగా వేగిన తర్వాత అందులో కొంచెం కరివేపాకు వేసుకొని కరివేపాకు కూడా బాగా వేగేంత వరకు ఉంచి ఇప్పుడు మనం ముందుగా తరిగి ఉంచుకున్న చిక్కుడుకాయ ముక్కల్ని ఈ మిశ్రమంలో వేసుకోవాలి. చిక్కుడుకాయలు బాగా మగ్గేలాగా అన్నీ కలిసిపోయేలాగా కలుపుతూ తిప్పుతూ ఉండాలి. ఇది మా ఫ్రెండ్స్ అడిగారని అయితే కాదు, మనలాంటి Bachelors కోసం ఎలా చేసుకోవాలో యూజ్ అవుతుంది అని అందరికీ చూపించాలన్న ఉద్దేశంతో ఇలా మీ ముందుకు వచ్చాను. ఇలా బాగా మగ్గేలాగా మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు అలా వదిలేయాలి.
ఓకే.
చెప్పు.
చూపిన విధంగా చిక్కుడుకాయ ముక్కలు బాగా మగ్గిన తర్వాత మూత తీసి టమోటాలు వేసి ఉడికిన తర్వాత చిటికెడు పసుపు వేసుకోవాలి. అలా 2 మినిట్స్ ఉంచి సరిపడా ఉప్పు కారం వేసుకోవాలి. మరొక 5 నిమిషాలు మగ్గిన తర్వాత మనకు సరిపడే విధంగా వాటర్ యాడ్ చేసుకొని అందులో మనం ముందుగా వేగించి ఉంచుకున్న గుడ్లను వేసుకోవాలి. వేసుకొని బాగా కలిసేలాగా కలిపి కొద్దిసేపు అలా ఉంచితే మనకు కావాల్సిన రుచికరమైన చిక్కుడుకాయ గుడ్ల కర్రీ రెడీ అయిపోయినట్టే. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.